శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది, పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు శనివారం రోజున ఒకే ఒక్క రావి ఆకు పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేస్తే చాలు, ఎన్ని కష్టాలైనా ఎన్ని దరిద్రాలైనా సరే మీ నుంచి ఖచ్చితంగా వీడిపోతాయి. అంతేకాదు, మీరు సంపాదించడానికి మీ సంపాదనని అడ్డుకునే ఎలాంటి దిష్టి దోషాలున్నా సరే, ఎంత నరదృష్టి ఉన్నా సరే, చెడు కన్నున్నా సరే, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే అదంతా కూడా తొలగిపోతుంది. రావి ఆకు అనేది శాస్త్రపరంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. రావి చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవుల యొక్క స్వరూపం. అందుకే రావి చెట్టును పూజిస్తూ ఉంటాము. ముఖ్యంగా చెట్లను పూజించే సంస్కృతి సాంప్రదాయం మన హిందువులది. అందులో మొట్టమొదటి స్థానంలో రావి చెట్టు ఉంది. రావి చెట్టును పూజించడం వల్ల ఎన్నో దోషాలు దరిద్రాలు తొలగిపోతాయని, ఎన్నో కోరికలు నెరవేరుతాయని, విద్య, ఉద్యోగ, వ్యాపారం అలాగే సంతానం లేని వారు కూడా రావి చెట్టును పూజించడం, 5 శనివారాల పాటు రావి చుట్టూ ప్రదక్షిణలు చేయడం, రావి చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించడం వంటివి చేస్తూ ఉంటారు. రావి చెట్టుకి 5 లేదా 11 లేదా 9 తెల్లని దారం పోగులతో చెట్లను అంటే చెట్టు చుట్టూ వేస్తూ ఉంటారు. ఇలా చేస్తే వెంకటేశ్వర స్వామికి అంటే కలియుగ అవతారమైనటువంటి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనది. పిండి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనకి ఏవైతే గ్రహ దోషాలున్నాయో అవన్నీ కూడా అనుకూలించట్లేదన్నా, జాతకంలో ఏవైతే దోషాలు ఉన్నాయో అవన్నిటి నుంచి మనం బయటపడతాము. పురాణాలు శాస్త్రాలు స్పష్టంగా చెప్పబడుతున్నాయి. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉన్నారని శాస్త్రం చెప్తుంది. విష్ణు పురాణం ప్రకారం రావి చెట్టుకి ప్రతి ఒక్క స్థానం ఉంటుంది కాబట్టి రావి ఆకు కూడా అంతే శక్తి ఉంటుంది. అయితే రావి ఆకు పైన దీపం వెలిగించిన ఎంతో పుణ్యం కలుగుతుంది. రావి చెట్టు మనకి ఈ విధంగా నరదృష్టిని తొలగించుకోవడమే కాదు, పిల్లలు బుద్ధి జ్ఞానాన్ని కూడా పెంచుతుందని పురాణ శాస్త్రాల్లో కూడా చెప్తున్నాయి. అది ఎలా అంటే, రావి ఆకుతో అంటే మనం ఎప్పుడైనా సరే రావి ఆకును తీసుకువచ్చి చదువుకునే పిల్లల యొక్క బుక్స్ ఉంటాయి కదా, నోట్బుక్లో పెట్టుకోవడం కానీ, లేదంటే రావి ఆకు కర్పూరాన్ని కలిపి దైవం ముందు విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి యొక్క పటం ముందు పెట్టడం కానీ, లేదంటే రావి ఆకు పైన పిండి దీపం వెలిగించడం కానీ, రావి ఆకును అంటే లవంగాలను అంటే రావి ఆకులో లవంగాలను పోయడం కానీ చేస్తూ ఉంటారు. ఇలా పోసిన దాన్ని దైవం ముందు పెట్టడం కానీ, తర్వాత పూజ అయ్యాక దాన్ని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయడం వేస్తూ ఉంటారు. ఇలా రావి ఆకుతో ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం వస్తుంది. రాగి చెంబును మీ పిల్లలు ఎవరైతే చెప్పిన మాట వినట్లేదన్నా, లేదంటే మీ పిల్లలు చదువులో వెనక పడిపోయి ఉన్నారో, అల్లరిగా గోల చేస్తూ ఉన్నారో అలాంటి వారికి ఇలా చేయాలి అంటే ఒక రాగి చెంబును తీసుకొని అందులో నిండుగా నీరును పోసి నిద్రించే సమయంలో మంచం కింద నీటితో నిండిన రాగి చెంబును పెట్టాలి. అలా పెట్టిన మరుసటి రోజే ఆ చెంబులో ఉన్న నీటిని తీసి, అంటే ఆ చెంబును బయటికి తీసి చుట్టూ అంటే వారి తల చుట్టూ కూడా 7 సార్లు తిప్పాలి. అలాగే నుదుటి భాగం నుంచి కాలు వరకు కూడా, వెనక భాగం నుంచి కాలు వరకు కూడా మొత్తం కూడా రాగి చెంబుతో నీటితో మనం దిష్టి తీయాలి పిల్లలకి. అయితే అలా తీసిన తర్వాత రావి చెట్టుకి ఆ నీటిని పోయాలి. ఇలా కనీసం వారం రోజుల పాటైనా సరే నమ్మకంతో చేస్తే కనుక మీ కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా కూడా తొలగిపోతుంది. పిల్లలకు ఎలాంటి లేజినెస్ ఉన్నా సరే తగ్గిపోతుంది. యాక్టివ్నెస్ పెరుగుతుంది. బ్రెయిన్ చాలా షార్ప్ అవుతుంది. అంతేకాదు వారికి మొండితనం ఉంటుంది కదా, అలాంటి వారి కూడా మొండి అంతా కూడా తొలగిపోతుంది. చెప్పిన మాట వింటారు, బుద్ధిగా ఉంటారని పండితులే చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే రేపు శనివారం రోజు రావి ఆకుతో ఈ పరిహారం చేస్తే మనకుండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయో, ఎలా తొలగిపోతాయో తెలుసుకుందాము. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి అనుగ్రహం పొందిన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి రావి ఆకు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరికి కూడా సంబంధించినటువంటిది. అందువల్ల రావి ఆకుతో ఈ శనివారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా మీ ధనం పెరుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది, డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ప్రతి మనిషికి కూడా డబ్బు చాలా ముఖ్యమైనటువంటిది. డబ్బు పరమైనటువంటి సమస్యలు రావడం ఈ రోజుల్లో చాలానే గమనిస్తూ ఉన్నాము. అలాంటి సమస్యలు తొలగించుకొని ఆర్థిక కష్టాల నుంచి బయటకు వచ్చి కష్ట నష్టాలను తొలగించుకొని మన జీవితంలో ఆనందంగా గడపాలంటే ఖచ్చితంగా చేతి నిండా డబ్బు ఉండాలి. కొంతమంది ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ మిగలక కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారికి దిష్టి దోషం, దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉందని గ్రహించుకోవాలి. అలాంటి వారు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఇంకా పొందలేదని గ్రహించుకోవాలి. అలాంటి వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ పరిహారం తప్పకుండా పాటించాలి. ఇంతకీ ఆ పరిహారం ఏంటంటే కనుక ముందుగా ఒక రావి ఆకును సేకరించాలి. ఆ రావి ఆకును ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా తుడిచి ఉన్నటువంటి రావి ఆకును తీసుకొని ఆ ఆకు పైన కొద్దిగా పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. అలాగే ఆ రావి ఆకులో 2 లవంగాలు, కొద్దిగా పసుపును కూడా వెయ్యాలి. ఇలా వేసిన దాన్ని దాంట్లో కొన్ని బియ్యం గింజలు కూడా వెయ్యాలి. కొన్ని బియ్యం గింజలు కొద్దిగా వెయ్యాలి. పసుపు, ఒక కర్పూరం బిళ్ళ లేదా పచ్చ కర్పూరం అంటే చాలా సువాసన కలిగి ఉంటుంది కదా, అది మన ఆరోగ్యాన్ని కూడా ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు, పచ్చ కర్పూరం లేకపోతే హారతి కర్పూరం బిల్లైనా సరే వేయవచ్చు. ఈ లవంగాలనేవి ఆర్థిక కష్టాల నుంచి తొలగిస్తాయి, ఇంట్లో ఉండే చెడుని లాగేసుకుంటాయి. లవంగాలు, కర్పూరం, అలానే పసుపు, బియ్యం ఇవన్నీ కూడా మనకు ఉండేటటువంటి దిష్టిని ఖచ్చితంగా తొలగిస్తాయి. ఎంతటి చెడు శక్తినైనా సరే బయటికి పంపించి మీ సంపాదన అనేది మెరుగుపరుస్తూ ఉంటాయి. మనం సంపాదించడానికి మార్గాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ విధంగా రావి ఆకులో పోసిన వాటిని మన రెండు చేతులతో ఇల్లంతా కూడా తిరగండి. అలా తిరిగేటప్పుడు మీకుండేటటువంటి కోరిక ఏదైతే ఉందో అమ్మవారిని మనసులో తలుచుకుని ఆ కోరికను దృఢంగా సంకల్పించుకోండి. ఆ తర్వాత ఇల్లంతా తిరిగిన తర్వాత మన పూజా మందిరంలో ఆ రావి ఆకుతో ఉండేటటువంటి వస్తువులన్నింటినీ కూడా లక్ష్మీ అమ్మవారి యొక్క పటం ముందు ఉంచండి. అలా ఉంచిన తర్వాత రాత్రంతా అలానే ఉంచేయండి. ఈ పరిహారం అనేది 6 నుంచి 12 లోపు చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి రాత్రి మనకి అన్ని పనులు పూర్తయ్యాక రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకుంటే, అంటే ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. రహస్యంగా ఎందుకు చేసుకోవాలంటే, మనం పరిహారం చేయకముందు ఎవరికైనా చెప్తే వారి యొక్క చెడు దృష్టి అనేది వాటిపై పడి మీకు మంచి ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. కనుక రహస్యంగానే ఈ పరిహారం చేయాలి. అలా మీరు రాత్రి పడుకునేటప్పుడు రావి ఆకుతో ఇప్పుడు చెప్పుకునే విధంగా చేసుకుని, అలాగే రాత్రంతా అలాగే అమ్మవారి పటం ముందు ఉంచి రాత్రంతా అలానే ఉంచేసి, మీరు మరుసటి రోజు ఉదయమే, అంటే ఈ పరిహారం మనం శనివారం చేసుకున్నాం కదా, ఆదివారం ఉదయమే మనం పూజ చేసుకునేటప్పుడు ఆ రావి ఆకుతో ఉండేటటువంటి వస్తువులన్నింటినీ కూడా బయట ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ ప్రవహించే నీటిలో కానీ వేసేయండి. అలా వేసి కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంటికి వచ్చేయండి. ఆ ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీ ఇంటి వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీతో నిండుకుంటుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది. ధనం సంపాదించే మార్గాలనేవి నాలుగు వైపుల నుంచి కూడా తెరుచుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శనివారం రాత్రి పడుకునే ముందు రావి ఆకు పచ్చ కర్పూరంతో ఈ చిన్న పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.